Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, మ్యారేజ్, రిలేషన్షిప్కి సంబంధించినవి కాకుండా జాబ్, కెరియర్, బిజినెస్, ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మనం అడగచ్చు, ఓకేనా? ఓకే. సో ఎవరికైనా సరే ఉద్యోగం ఉద్యోగం రావట్లేదు, ఎంత ప్రయత్నించినా సరే ఉద్యోగం రావట్లేదు. సో వివాహ వివాహం కూడా చాలా ప్రయత్నాలు చేసి వివాహం కూడా అవ్వని వాళ్ళు, వివాహం తొందరగా అవ్వాలనుకునే వాళ్ళు, సో ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదు, ఫైనాన్షియల్ గ్రోత్ లేదు. సో ఫైనాన్షియల్గా గ్రోత్ ఉన్నా కూడా సో మనీ అనేది కొంతమందికి నిలబడదు అనమాట. వస్తూనే ఉంటుంది, మనీ వస్తున్న కొద్దీ ఖర్చు అయిపోతూనే ఉంటుంది. సో అలాగే రియల్ ఎస్టేట్లో సంబంధించి కూడా ఏదైనా సో ప్లాట్స్ సేల్ అవ్వట్లేదు, మరి ప్లాట్లు సేల్ అవ్వాలన్నా, భూమి కానీ ఇల్లు కానీ అమ్మాలనుకున్నా, భూ ఏదైనా ఇల్లు కొనాలనుకున్నా, సో వీటికి సంబంధించిన రెమెడీస్ ఏ ఏవైనా సరే కావాలంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? ముఖ్యంగా ఎవరైతే ఎవరైనా సరే జాబ్ ప్రయత్నాలు చేస్తున్నారో, వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి కావ సో వాళ్ళకి ఏదైనా రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఈరోజు పెట్టబోయే వీడియో వచ్చేసి ఏంటంటే, మీ పార్ట్నరు మన మనసులో ఏముంది, మీ పార్ట్నర్ మైండ్లో ఏముంది, మీ పార్ట్నర్ ఉద్దేశం ఏంటి, మరి మీ పార్ట్నర్ మనసులో ఉన్నది మీకు ఓపెన్ అప్ అవ్వాలి, ఓపెన్ అప్ అయ్యి చెప్పాలనుకుంటున్నారా, అసలు ఓపెన్ అప్ అవుతారా లేదా, మీ పార్ట్నర్ మనసులో మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఇవన్నీ చూద్దాం ఈరోజు, ఓకేనా? సో అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth, me పార్ట్నర్ face అనేది ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సో ఎప్పుడు అందరూ కూడా హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో అస్సలు ఉండద్దు, చాలా స్ట్రాంగ్గా ఉండండి. సో నెగిటివిటీలో ఎప్పుడూ ఉండద్దు, ఎప్పుడు కూడా నెగిటివిటీలో ఉండద్దు, పాజిటివిటీలో హై ఎనర్జీలో ఉండండి. ఒక సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేర్ చేసుకుంటూ ఉండండి ఎప్పుడు కూడా, ఓకేనా? ఎస్, ఓకే. ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం.
King of Swords, Four of Wands, the Moon card, Nine of Swords, Five of Pentacles. My God, cards అన్నీ కూడా. The Fool card, okay, Ace of Wands, Justice. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాను, సరేనా? సరే. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు చూడండి కార్డు ఫోర్ ఆఫ్ హ్యాండ్స్తోని కన్ఫ్యూజ్ ఏంటంటే వాళ్ళకి మీరు కావాలనిపిస్తుందండి ఇప్పుడు. అంటే వీళ్ళలో కొద్దిపాటి కన్ఫ్యూజన్ ఉంది. ఒక అంటే మీ విషయంలో ఏదో సెలబ్రేట్ చేయాలి, జాయ్, ఒక హార్మోని అనేది తీసుకురావాలి. ఇప్పుడు వాళ్ళ మనసులో ఉన్న ఆలోచన ఇదే, మ్యారేజ్ చేసుకోవాలి, ఒక ఒక ఇద్దరు ఒక మీ పార్ట్నర్ ఏంటంటే మీతో లైఫ్ లీడ్ చేసుకోవాలి, కానీ కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే వాళ్ళకు మీరు కావాలని అనిపిస్తుంది, మీరు తన సోల్మేట్ అని అనుకుంటున్నారు. ఇక్కడ మీరు తన లైఫ్లో ఉంటే, సో మీరు తనతో ఒక ఎంగేజ్ అవుతే, తనతో ట్రావెల్ చేస్తే తనకు ఒక ఒక బూస్టింగ్, ఒక ఎనర్జీ అన్నమాట, ఒక తెలియని ఏదో ఎనర్జీ వస్తుంది వాళ్ళకి. సో వాళ్ళ ఎమోషన్స్ కానీ వాళ్ళ మైండ్ కానీ ఫుల్ఫిల్ అవుతాయి మీతో ఉంటే. సో మీ దగ్గర మీ దగ్గర ఉంటే చాలా పీస్ఫుల్ పీస్ఫుల్గా ఉంటారు, చాలా ప్రశాంతత ఉంటుంది, ఒక ఫుల్ ఎనర్జీగా ఉంటుందని, ఫుల్ ఎనర్జీగా ఉంటుంది, అన్నీ ఉంటాయి తనకి. మీరు తన దగ్గర ఉంటే చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతారు అనమాట. సో ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే మిమ్మల్ని ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరిది కూడా ఒక ఆత్మబంధం, ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. ఇంకా వాళ్ళ లైఫ్లో చాలా సమస్యలు ఉన్నాయి, ఫినిష్ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి వాళ్ళకు అని ఆలోచిస్తున్నారు వాళ్ళు. అంటే అంటే మీకు చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, అందుకని మీ వైపున యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. వాళ్ళకి ఏదో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, సో అందుకని అంత త్వరగా మీ వైపుకు రాలేకపోతున్నారు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. వీళ్ళు ఒక యాక్షన్ తీసుకోవాలనుకున్నా, సో ఇప్పుడు యాక్షన్ తీసుకోలేకపోతున్నాను, సో మీ వైపుకైతే రావాలని ఉందని చెప్పేసి అయితే వీళ్ళు అంటున్నారు. చూడండి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళు పాస్ట్లో మీతో కొంచెం హానెస్ట్గా లేరండి. నిజం చెప్పాలంటే అంత హానెస్ట్గా లేరు, మీకు ఏదో అబద్ధం చెప్పారు. సో వీళ్ళు మీకు చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ మనసులో ఉన్న చాలా విషయాలు ఉన్నాయి. మీ ఇద్దరు రిలేషన్షిప్కి సంబంధించి తన మైండ్లో చాలా విషయాలు ఉన్నాయి. వాళ్ళు మీకు చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నారు, మీకు ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటున్నారు. మీతో ఈ రిలేషన్షిప్లో ఉన్నంత కాలం అబద్ధం చెప్పారు, చెప్పానా? అందుకనే వాళ్ళు రియలైజ్ అవుతున్నారు ఇప్పుడు వీళ్ళు. అందుకని వాళ్ళు ఇప్పుడు మీకోసం అంటే చాలా వాళ్ళు మీరు మీకోసము చాలా అంటే చాలా వాళ్ళు మీరు వద్దనుకున్నప్పటి నుంచి మీకోసం మీ పర్సన్ రీయూనియన్ కావాలనుకుంటున్నారు. చూసారా? అందుకనే మ్యారేజ్ కార్డు వచ్చింది. మీతో రీయూనియన్ కావాలని ఉంది వీళ్ళు. మీ వెనుక వాళ్ళు చాలా చేజ్ చేశారు, ఇంకా చేజ్ చేయలేను అని కామ్ అయిపోయారు ఇక. అంటే ఎందుకంటే ఇక్కడ మీరు వద్దనుకున్నారు, మీ పర్సన్తో మాట్లాడడము మీకు ఇష్టం లేదేమో అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు డిసైడ్ చేసేసుకున్నారు. వాళ్ళు మీ వెనుక ఇంకా ట్రై చేయడం మానేశారు అనమాట. అయితే ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు, ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట అది. సో అంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, జరిగింది ఒకటి. ఇక్కడ చూడండి, వీళ్ళు మనసులో చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెషన్ ఉంది. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుందని. అంటే జనరల్గా కొంచెం రిచ్ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, బాగా ఉన్న ఫ్యామిలీస్ ఉంటాయి కదా, బాగా ఉన్న ఫ్యామిలీలో అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాగా బ్రేకప్ రావడము, ఇలాగా దూరం అవుతారని మాత్రం వాళ్ళు ఊహించలేదని. అంటే కొన్ని ఫ్యామిలీస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. కొన్ని ఫ్యామిలీస్లో బ్రేకప్లో కూడా కనిపిస్తున్నాయి. అది మనీ మ్యాటర్ వల్ల మనీ మ్యాటర్ వల్ల కొన్ని ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఇంకా చేసి ఇంత సడన్గా ఇలా జరుగుతుందని, ఇలా అవుతుందని నేను ఊహించలేదు అనేటటువంటి ఎనర్జీ అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఎనర్జీ అన్నమాట ఇది. అంటే చూడండి, అంటే వాళ్ళు ఊహించింది ఒకటి, చూడండి డిప్రెషన్, ఊహించింది ఒకటి, ఊహించింది ఊహించింది ఒకటి, ఏదైతే ఊహించలేదో అది జరిగింది, ఊహించనిది జరిగింది, డిస్టర్బెన్స్ వచ్చిందని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అయితే ఒక సక్సెస్ అయితే మీతో రా కావాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీకు ఇప్పుడు కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. వీళ్ళు twenty four by seven over thinking అండి, స్లీప్లెస్ నైట్స్. వీళ్ళు ఆల్ ఆఫ్ సడన్ నిద్రలో మీరే గుర్తొస్తున్నారు వీళ్ళకు. ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. వాళ్ళ మనసులో ఏముంది అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలనిపిస్తుంది, మిమ్మల్ని తలుచుకుంటున్నారు, భయపడుతున్నారు మీ దగ్గరికి రావడానికి. సో మీకోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు మీ పర్సన్స్ వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ హైడ్ చేసుకుంటున్నారు, మనసులో దాచుకుంటున్నారు, వాళ్ళ డీపర్ ఎమోషన్స్ అన్నీ దాచుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నా, మీతో ఏ విషయమైనా చెప్పాలనుకుంటున్నా, నలుగురు ఏమనుకుంటారో అని వాళ్ళ ఫీలింగ్.
ఎప్పుడు నలుగురు ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటుందో, రిలేషన్స్ ఏమనుకుంటారో అని ఆలోచించినంత కాలం ఎప్పుడు కూడా మీ రిలేషన్ ముందుకు వెళ్ళదు. అది ఇది మాత్రం నేను పక్కా చెప్తాను. ఆ నలుగురు గురించి ఆలోచిస్తున్నారు కానీ మరి మీ మీ లైఫ్ ఏంటి అనేది మీరు ఆలోచించుకోవాలి కదా. తన గురించి కూడా మీరు ఆలోచించాలి కదా. మీ గురించి కూడా మీరు ఆలోచించుకోవాలి, మీ పార్ట్నర్ గురించి ఆలోచించుకోవాలి, మీ సో మీ గురించి ఆలోచించుకోవాలి, మీ పర్సన్ గురించి ఆలోచించుకోవాలి. ఆ నలుగురిలో ఒక ఫ్యామిలీ కూడా కనిపిస్తుంది. సో మళ్ళీ ఈ రిలేషన్ స్టార్ట్ చేయాలంటే, అంటే వీళ్ళు జనరల్ చూడండి, మళ్ళీ వీళ్ళు ఇక్కడ వచ్చేసి ఈ రిలేషన్ స్టార్ట్ చేయాలి అంటే ఫైవ్ ఆఫ్ పెంటకల్స్తోని ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో నెంబర్స్ పరంగా చూసుకుంటే నెంబర్ ఫైవ్ కనిపిస్తుంది. సో లెటర్స్ వచ్చేసి ఏ లెటర్ కనిపిస్తుంది, A letter and A letter, L letter, L letter, I letter, C letter ఎక్కువగా కనిపి సి లెటర్ కూడా కనిపిస్తుంది. ఏ లెటర్ ఎక్కువ కనిపిస్తుంది అండి. Number five and A letter ఎక్కువగా ఉన్నాయి దీనిలో. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. Gemini, Libra, Aquarius. So మళ్ళీ రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలంటే ఫ్యామిలీ ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటుందో, రిలేషన్స్ ఏమనుకుంటారో అని ఆలోచిస్తున్నారు ఇక్కడ వీళ్ళు కూడా. అందుకని ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీ మధ్య ఎమోషనల్ డిస్టెన్స్ చాలా అయిపోయింది, భయపడుతూ దూరంగా ఉంటున్నారు మీ నుంచి. అదైతే కనబడుతుంది ఇక్కడ పక్క. ఇక్కడ మ్యారీడ్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు డెఫినెట్గా. అంటే వీళ్ళు వీళ్ళు ఏంటంటే గతంలో మీరు వద్దనుకుని బ్రేకప్ చేసుకున్న దానికి, అంటే పాస్ట్లో మీరు వద్దు అనుకుని బ్రేకప్ చేసుకున్న దానికి కారణమే వాళ్ళ సుఖం, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కోసం మిమ్మల్ని వద్దనుకున్నారు అనేది కనబడుతుంది. ఎందుకంటే ఇలా జరుగుతుందని వాళ్ళు ఊహించలేదన్నమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అలా వేరే ఫ్యామిలీని, మీ రిలేషన్ని రెండింటిని మెయింటైన్ చేయాలి అనుకున్నారు. సో అంటే ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా అలా సడన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీ రిలేషన్ అయితే అయిపోయింది. ఇంకా వచ్చేసి మీ రిలేషన్ అయితే సక్సెస్ కాలేదు, ఒక అబండెన్స్ అయితే లేదు, సగంలోనే అయిపోయింది. స్టార్టింగ్ అయితే బాగుంది మీ రిలేషను. సో స్టార్టింగ్ అయితే మీ రిలేషన్ చాలా బాగుందని అయితే ఇక్కడ బాగా కనిపిస్తుంది. సో స్టార్టింగ్ మీ రిలేషన్ చాలా బాగుంది ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా లైఫ్ లాంగ్ సక్సెస్ అవు అవుతుందో లేదో తెలీదు. సో సగంలోనే బ్రేకప్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అందుకనే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వాలని డెఫినెట్గా ఆలోచిస్తున్నారు. మీతో రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలి, నేను ఒక న్యూ బిగినింగ్ చేయాలి, నాకు మీతోనే ఒక సక్సెస్ ఉంది, మీరంటే నాకు ఒక ప్యాషన్ ఉంది. సో అంటే మీ మీద ఒక ట్రస్ట్ ఉంది, ఒక నమ్మకం అయితే వీళ్ళకు ఉందండి. చాలా చాలా ట్రస్ట్ ఉంది మీ మీద, ఒక నమ్మకం. మీరు ఒక హైలీ ఇంటిషు ఇంటిటివ్ పర్సన్ అని వీళ్ళకి అర్థమవుతుంది. మీతో రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. స్టార్ట్ చేయాలనుకుంటున్నారు మీతో రిలేషన్ మళ్ళీ. కానీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. చూసారా, new beginning, ace of wands. మీరంటే ఒక ప్యాషన్ ఉంది, డిజైర్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి లెటర్స్ సి లెటర్ ఎక్కువ కనిపిస్తుందండి. ఇంతకుముందు కూడా సి లెటర్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ సి లెటర్ I letter ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్ లెటర్ కూడా ఉంది. సో నెంబర్ వచ్చేసి వన్. కానీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు, కానీ మళ్ళీ నలుగురు ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటారో అని, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఏమనుకుంటారో అని భయపడుతున్నారు. సో వాళ్ళు గౌరవ మర్యాదల గురించి ఆలోచిస్తున్నారండి. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో సో ఒక గౌరవ మర్యాదల గురించి అయితే ఆలోచిస్తున్నట్టుగా ఉంది. అంటే ఏదో చెప్తున్నాను కదా, నలుగురు ఏమనుకుంటారో అని చెప్పేసి ఆలోచించిన రోజులు ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళదు. మీ రిలేషన్షిప్ గురించి మీరు ఆలోచించుకొని పాజిటివ్గా స్టెప్ తీసుకోండి, ఓకేనా? సో మీరు మీ రెస్పెక్ట్ పోతుందేమో, మీ గౌరవ మర్యాదలు పోతుందేమో ఆలోచిస్తున్నారు బాగా. సో ప్రస్తుతం మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెల్ఫిష్ అండి, చాలా వాళ్ళు చాలా చాలా సెల్ఫిష్, స్వార్థపరులు. వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. గతంలో వాళ్ళు మనీ గురించి చూ చూసుకొని మీ రిలేషన్ బ్రేకప్ చేసుకున్నట్లు కూడా కనబడుతుంది. సో మనీ విషయంలోనే వాళ్ళు ఈ రిలేషన్ బ్రేకప్ చేసుకోవడము, వెళ్ళిపోవడము, ఒక అబండెన్స్, ఒక విక్టరీ చేయకపోవడము, సక్సెస్ చేయకపోవడం వంటివి అయితే కనిపిస్తుంది ఇక్కడ డెఫినెట్గా. అది అంటే ఇక్కడ ఏంటంటే చూడండి, justice number eleven, so major arcana, so T letter కనిపిస్తుందండి. T letter and M letter కూడా కనిపిస్తుంది. సో ఇది ఏ రిలేషన్ అయినా ఒక సింగిల్గా ఉండి ఒక పేరెంట్స్కి భయపడి ఆ మీ ఇద్దరి మధ్య ఏదైనా వేరియేషన్స్ ఉండి ఉంటే స్టేటస్ స్టేటస్ పరంగా కానీ అది కూడా వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ మాట విని బ్రేకప్ చేసుకున్నట్లు కనిపిస్తుంది డిఫరెంట్గా ఇక్కడ. సో ఇంకొంతమంది వచ్చేసి మ్యారీడ్ పర్సన్స్ వాళ్ళ లైఫ్లో వాళ్ళ హ్యాపీనెస్కి వాళ్ళ ఫ్యామిలీ కోసం బ్రేకప్ చెప్పినట్లు కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ కొంతమంది పర్సన్స్ అయితే చాలా సెల్ఫిష్ అని కనబడుతుంది అది. సో ఇప్పుడు మాత్రం ఆలోచిస్తున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు మీరు తన లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏదో రియలైజేషన్ కన్ వచ్చింది, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని ఆలోచిస్తున్నారు, మీకు జస్టిస్ చేయాలి, మీకు న్యాయం చేయాలి. అందుకని వాళ్ళు మీ దగ్గరికి రావాలని మాట్లాడాలన్నా భయపడుతున్నారు. ఎందుకంటే మళ్ళీ వీళ్ళు నలుగురు గురించే ఆలోచిస్తున్నారు, నలుగురికి తెలిస్తే గుసగుసలు పెడతారు, గాసిప్స్ వస్తాయి అని మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీస్కి తెలుస్తుందని వాళ్ళ ఫీలింగ్స్ని మనసులోనే దాచుకుంటున్నారు. ఇది మీ పార్ట్నర్ అయితే చెప్పాలనుకుంటున్నారు మీకు. ఇది మీ పార్ట్నర్ మనసులో ఉన్నటువంటి ఫీలింగ్స్ అన్నమాట ఇవి.
సో వీళ్ళు ఏంటంటే సొసైటీకి తెలిస్తే, చుట్టుపక్కల వాళ్ళకి, ఫ్యామిలీ, కొలీగ్స్, రిలేషన్షిప్స్కి తెలిస్తే మీ వాళ్ళకున్న నేమ్ అండ్ ఫేమ్, గౌరవ మర్యాదలు పోతాయి, ఎక్కడ పోతాయి అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. సో ఇది మీ పార్ట్నర్ మనసులో ఉన్నటువంటి ఫీలింగ్స్ అండి. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.